ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య పాదారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈశ్వర విశ్వరూపం, ఈ జగత్తంతా ఈశ్వరమయం, శివమయము కానటువంటిది జగత్తులో లేనే లేదు. అందుచేతనే వేదములు కూడా సమస్తమైనటువంటి భూతలంలో ఉన్న వృక్షజాలములేమిటి, సమస్తం ఈశ్వరుని మయమని భావించి వృక్ష సంపద స్వామివారికి బహుప్రీతికరము. మహాదేవుడు మాలి, వనమాలి, విశ్వమాలమాలి, సర్వపోషకుడు, సర్వం సహా పోషకుడై అలాంటి శివమూర్తికి మనము రోజూ నమస్కరించి అభిషేకం చేయాలి. ఓం నమో మంత్రిణే మంత్రిణే మంత్రాలోచనలో కుశలుడైనటువంటి వాడు, వాణిజాయ వర్తక వ్యాపారములలో ప్రముఖుడైనటువంటి వాడు. అందుచేతనే వ్యాపారం గనక కలిసి రాకపోతే, వ్యాపారంలో నష్టములు కలుగుతున్నా, వ్యాపారము ఏ వ్యాపారం చెయ్యాలో తెలియకపోయినా ఈశ్వరుడి గనక అలా మొక్కుకొని ఈశ్వరుడు అభిషేకం చేస్తే, ఈశ్వరుడు గనక ప్రార్థిస్తే అతని వ్యాపారం అభివృద్ధి అవుతుంది. అసలు అతడు ఏ వ్యాపారం చెయ్యాలో కూడా తెలుస్తుంది. అంతేకాదు, కక్షాణాం పతయే అన్నాడు. కక్షాణం పూపొదలు ఉన్నవే, ఈ పూపొదలన్నీ కూడా ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి సంకల్పములే. నిన్న ఏం చెప్పుకున్నాము అంటే, వనములు ఈ ప్రకృతే కాదు, ఈ వనములలో ఈ వృక్షములలో పూసేటువంటి ఆ పువ్వుల యొక్క రంగులు ఉన్నవే, ఆ రంగులన్నీ శివునివే. దేనికని? సూర్య కిరణముల వలన, సూర్య రశ్మి వలన ఇవన్నీ మార్పులు వస్తాయి. సూర్యుడు ఎవరు అంటే శివుని యొక్క ఒక కన్ను. శివునికి మూడు కళ్ళు కదా, సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కన్నే సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుని కిరణముల వల్లనే ఇన్ని రంగులు జరుగుతూ ఉన్నాయి. అందుచేతని మహాదేవుడు మహా మంత్రాలోచన పరుడు. మంచి ఆలోచన కలగాలి. అందుకనే మంత్రి. మంత్రి అంటే మంతనములను సలిపి లోకములను రక్షించడానికి మంచి ఆలోచన కలగాలి. ఆలోచన అంటారు దాన్ని. మంత్రాలోచనాపరుడు. లోకమునకు ఎలాంటి మేలు జరగాలో ఆలోచించగలిగిన వాడే మంత్రి. మంత్రి మంత్రిని బోర్డు పెట్టుకున్న వాడందరూ మంత్రి ఎవరు? తిమ్మరసు మంత్రి. తిమ్మరుసు ధీయుక్తి మనకు రాశారు. కృష్ణరాయల కీర్తి శంకరంబాడి సుందరాచారి గారు రాస్తారు. తిమ్మరుసు ధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మా తెలుగు భూమిలో మంత్రము ఆలోచన కలిగిన మహామంత్రులున్నారు అన్నాడు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. చాణక్యుడు ఎంత గొప్పవాడు! మంత్రాలోచన వల్లనే దేశం, మంత్రులపైన ఆలోచన వల్లనే దేశ సౌభాగ్యం. ప్రజలు కలకలలాడాలి అంటే యోగ్యుడైనటువంటి మంత్రాలోచన పరుడుండాలి. శత్రువులను నిర్జించాలి అంటే మంత్రాలోచన ఉండాలి. ఈవేళ భారతదేశంలో ప్రపంచంలోనే ఉర్రూతలూగించేటువంటి మంత్రాలోచన కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. దేనికని అంటే ఈశ్వర అభిషేకం. కాశీ మొదలైనటువంటి వాటిలో నిరంతర అభిషేకం జరుగుతూ ఉంటుంది. కాశీ విశ్వనాథుడు ఆ మహానుభావుడు. ఏ చంద్రచూడ మదనాంతకాశూల పాడే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప. అందుచేత ఇలాంటి పుణ్యమైనటువంటి క్షేత్రములలో ఈశ్వర అభిషేకం జరుగుతున్నది కనుక మంత్రాధీశ్వరులందరూ, ఈ మంత్రులందరూ, మంత్రాధీశ్వరులందరూ ఈశ్వరాంశ సంభూతులు.